ఎవరైతే నిన్న ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ప్రకటన చేశారు, అయ్యా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నోటీస్ కానీ ఏదైనా ఇచ్చిన వాళ్ళకు వాళ్ళ యొక్క అర్హత అనేది చూడండి. కొంతమంది తప్పుగా వికలాంగులు కాకపోయినా కూడా వికలాంగులమని పెన్షన్ తీసుకున్న వారి కోసం చర్యలు తప్ప అర్హత ఉన్న ఏ పెన్షన్ దానికి ఒక్క రూపాయి పెన్షన్ కూడా తీయరు, తీయము. ఇది ఊరికే కేవలం ఏంటంటే దాన్ని ఇప్పుడు ఏదో అంటారు, ఇప్పుడు ఒక దొంగని చెక్ చేసినప్పుడు అందరినీ దొంగలు దొంగలు దొంగలని భయం పెట్టి అందరు దొంగల్ని, ఇప్పుడు నేను ఏదో వీడియో చూసిన చేతులు ఎట్లా వెనక్కి పెట్టుకుని వికలాంగులు అని చెప్పి ఆ వీడియో చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇట్లాంటి వాళ్ళు పెన్షన్ తీసుకుంటుంటే ఇంకా చెక్ చేయకుండా అర్హత ఉన్న వాళ్ళకి ఇకపోతే ఎట్లా చెప్పండి. కాబట్టి ఎవరికి అర్హత ఉన్న వాళ్ళకి ఏ ఇబ్బంది కలగని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. నా దగ్గర కూడా వచ్చినటువంటి వాళ్ళు కూడా చెప్తున్నాం, అర్హత ఉన్న వాళ్ళు చేయం. నిన్న దాదాపు ఒక చిన్న రికార్డులో కూడా పొరపాటు ఉంటే మనం సరిదిద్ది అక్కడ కూడా పెన్షన్ కంటిన్యూ చేయమని చెప్పాం. అంటే కారణం ఏంటంటే ఒక భయం ఏర్పడింది వాళ్ళకు, అందరినీ తీసేస్తారని ఒక తప్పుడు ప్రచారం జరిగింది. అది తప్పు. నేను మీ ద్వారా కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా చెప్తున్నా, అర్హత ఉన్న ఏ పెన్షన్ దారు కూడా పెన్షన్ తీయము, జరగదు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీకు ఏది చేసినా మంచి చేస్తుంది. కానీ ఆ ఆ నాలుగు వేలు ఆరు వేలు పదహైదు వేలు అనేసరికి ప్రతి ఒక్కరికి ఆశ పుట్టింది. ఆశ పుట్టేసరికి ఏమవుతుందంటే సంబంధం లేని వాళ్ళు కూడా నిన్న నన్ను ఒకరు అడుగుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక ఎంప్లాయీ అడుగుతున్నారు కొంతమంది, వేరే పాప ఏదో వచ్చి వాళ్ళ ఇంట్లో దురదృష్టం ఏంటంటే ఎంప్లాయీ అంటే కూడా నాయన నాకు ఏదైనా అవకాశం ఉంటుందంటే, ఏమ్మా మీరు ఎంప్లాయీ కదా అంటే, నా పెన్షన్ నాకు వస్తే సంతోషం కదా, నా కొడుకు మీద ఇబ్బంది కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా ఇస్తున్నారు డబ్బులు, నాకు ఏదైనా అవకాశం ఉంటుందంటే చెప్పినాను, కాదమ్మా ఎంప్లాయీ కాబట్టి మీకు కుదరదు అంటే వాళ్ళకు ఆశలు పెరిగాయి ప్రజలకు. ఎందుకంటే ఇవ్వలేదు అని చెప్పిన ప్రభుత్వం ఈరోజు ప్రతి ఒక్కరికి ఇస్తున్నందుకే ఆశ పెరిగింది. కాబట్టి అర్హత ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా మీకు పెన్షన్ ఇస్తాం, ఎవ్వరూ కంగారు పడద్దండి.